ఇప్పుడు రాకేష్ కిషోర్ విసిరిన చెప్పు వెనకాల ఉన్నటువంటి అంశాల్ని పరిశీలిస్తే, ఎప్పుడైనా సనాతన ధర్మం పేరు మీద, హిందూ ధర్మం పేరు మీద ఏమేం చేస్తున్నారని చెప్పి చెప్పడానికి ముఖ్యమైనటువంటి అంశాల్లో మీ అందరికీ దాని గురించి ఏం చేస్తారని చెప్పి చెప్పడానికి బండి సంజయ్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు. వారు మాట్లాడినటువంటి మాట సందర్భంలోనే ఇప్పుడు రాకేష్ కిషోర్ గారు కూడా మాట్లాడాడు. ఈయన ఏం చెప్పాడు ఆ రోజు? మేమందరం మసీదుల్ని తవ్వుదాము, శవాలు వస్తే మీకు ఇస్తాం, శివాలు వస్తే మాకు ఇవ్వండి అనేటువంటి మాట. ఒక మంత్రిగా ఉండి రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన వ్యక్తి గుళ్ళు కూల్చాలే, ఇండ్లను కూల్చాలే, ఇట్లాంటి చర్చలు. అక్కడ యోగి ఆదిత్యనాథ్ ఇండ్లను కూల్చాలే, ఈయన గుడుల్ని కూల్చాలి, మసీదుల్ని కూల్చాలనేటువంటిది ఈయన చర్చ చేశాడు. ఇట్లా శివాలు వస్తే మేము తీసుకుంటాం, శవాలు వస్తే మీకు ఇస్తామన్నాం. కానీ అప్పటికే బొర్రా గోవర్ధన్ అని చెప్పేసి ఒక బుద్ధిస్ట్ ఆయన ఏం చెప్పాడంటే, శవాలు వస్తే వాళ్ళు తీసుకోండి, శివాలు వస్తే మీరు తీసుకోండి, కానీ బౌద్ధారామాలు వస్తే మాత్రం మాకు ఇవ్వండి అన్నాడు ఆయన. ఇప్పుడు ఇద్దరు నోళ్ళు మూశారు. అట్లనే ఇప్పుడు మధ్యప్రదేశ్లో ఖజురాహో.